హాయ్ అండి, welcome back to the real life story. ఈ కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. లేదు, నేను ఇలా బలహీనపడకూడదు. అందరినీ వదులుకొని ఇంత దూరం ఎందుకు వచ్చాను? నా కాళ్ళ మీద నేను నిలబడాలనే కదా. కానీ ఎందుకు ఈ మహేంద్ర సార్కి నేను భయపడాలి? చూస్తాను ఎన్ని రోజులు ఇలా ప్రవర్తిస్తాడో అనుకుని వర్క్లో మునిగింది. లోపల చైర్లో కూర్చొని స్క్రీన్ మీద మౌలి రూపం చూసి, అసలు ఎవరి అమ్మాయి, ఎందుకు పదే పదే తను చూడాలనిపిస్తుంది, దీనికోసం ప్రియ దగ్గర కూడా అబద్ధం చెప్పానే అంటూ చెంప మీద చేయి వేసుకుని చిన్నగా విజిలేశాడు. ఇంతలో ఫోన్ చేసింది ప్రియా. ఓసిని తలుచుకోగానే ఫోన్ చేశావు, ఎప్పుడు లేనిది ఎందుకు ఫోన్ చేస్తుంది అనుకుని ఫోన్ లిఫ్ట్ చేశాడు మహి. హలో ప్రియా బావా అంటూ మౌనంగా ఉండిపోయింది. ఏమైంది? నేను ఫోన్ చేస్తే కానీ ఫోన్ లిఫ్ట్ చేయవు, అలాంటిది నువ్వు ఫోన్ చేసావు, ఏంటి సంగతి? నా అవసరమేదో వచ్చే ఉంటుంది నీకు, చెప్పవే మరదలా. అది నేను ఆఫీస్ బయట ఉన్నాను. ఏంటి? నమ్మలేనట్టుగా అడిగాడు. అవును బావా, నీకోసం భోజనం తీసుకొచ్చాను. లోపలికి ఒక్కదాన్నే రావాలంటే భయంగా ఉంది. నువ్వు రా బావా బయటికి. ఏయ్, నిజంగా వచ్చావా? నమ్మలేనట్టుగా అడిగాడు. నేను ఎప్పుడైనా అబద్ధం ఆడానా అంటూ కోపంగా ఫోన్ కట్ చేసింది. ఏమైంది ప్రియా, కోపంగా ఫోన్ కట్ చేసావు? ఏం చేయను అత్తయ్య, నేను ఆఫీస్ ముందున్నానంటే ఆయన అస్సలు నమ్మటం లేదు. ప్లీజ్ అత్తయ్య, ఏమనుకోకండి, నాకు ఆఫీస్ లోపలికి వెళ్ళటం ఇష్టం లేదు. మీరు వెళ్ళి ఆయనకి లంచ్ బాక్స్ ఇచ్చేసి వచ్చేయండి అత్తయ్య అని నేను కారులో వెయిట్ చేస్తాను అంటుంది. నీకేం చెప్పాను ప్రియా, నువ్వు అలానే వాడిని దూరం పెడితే బయట అలవాట్లకి చివరికి మీ మధ్యనున్న బంధం కూడా శాశ్వతంగా మర్చిపోతాడు అని ఎందుకు చెప్పేది వినవు అత్తయ్య అంటూ బాధగా చూసింది. నా బంగారు తల్లి, నీ జీవితం బాగుండాలనే కదా ఎన్ని మాటలు నీకు చెప్తుంటే. నేను మామయ్య అమ్మా నాన్న ఎప్పుడూ ఒకేలా ఉన్నాం కదా, మేమున్నంత కాలం మీ ఇద్దరు సంతోషంగా లేకపోతే ఎలామా? మేమందరూ దూరం అయితే నీ బ్రతుకు బాధగా అన్న అనసూయ మాటలకి ప్రియ ఏం మాట్లాడలేదు. కొన్ని రోజులు నీ వంతు ప్రయత్నం నువ్వు చెయ్యి, వాడు ఇలానే ఉంటాడా? అప్పుడే నేను నీకు రెండో పెళ్లి చేస్తాను అని అనసూయ అనగానే ప్రియ షాక్గా చూసింది.
అవును ప్రియా, నీ జీవితం చక్కదిద్దాల్సిన బాధ్యత నాదే కదా. అంత దూరం ఆలోచించకండి అత్తయ్య. బావ పద్ధతి నచ్చడం లేదు అన్నాను కానీ బావంటే ఇష్టం లేదు అని కాదు అనుకుని కార్ డోర్ ఓపెన్ చేసింది. అప్పటికే బయటికి వచ్చాడు మహి. గ్రీన్ కలర్ చీరలో ఎంతో అందంగా ఉన్న తన మరదల్ని చూడగానే నవ్వుకున్నాడు. ఎందుకంత భయం, రా లోపలికి అని మహి చెయ్యి ముందుకు చాపగా ఎక్కడైతే మహి తనని చూస్తాడు అని డ్రైవర్ని కారు ముందు పార్క్ చేయమంది అనసూయ. నీ చెయ్యి నా చేతిలో కలపకు అంటూ మహి చేతిని పక్కకు నెట్టి కోపంగా చూసింది. కోపంలో ఎంతో ముద్దుగా ఉన్న ప్రియం చూసి, నాతో పాటు లోపలికి వస్తావా, లేదంటే ఇక్కడే ఉంటావా, బెదిరిస్తున్నావా? ఏ అసలు ఎందుకు వచ్చావు నువ్వు? సీరియస్గా అడిగాడు. నీకు భోజనం అంటూ తలందించుకుంది మహి. తనపై కొంచెం గట్టిగా అరిచినా చాలు ప్రియకి ఎక్కడలేని ఏడుపు. అబ్బా నీతో ఇదే వచ్చింది, చిన్న మాటన్నా పడవు ఎందుకో మరి అంటూ అదో రకంగా చూసి ప్రియ భుజం చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కున్నాడు. బావా అంటూ ఇబ్బందిగా చూసింది. ఏం కాదు పదా అని ప్రియం తీసుకొని లోపలికి నడిచాడు. అప్పటికే స్టాఫ్ అందరూ లంచ్కి వెళ్ళటంతో ఆఫీస్ అంతా ప్రశాంతంగా ఉంది. కానీ మౌలి మాత్రం సీరియస్గా ల్యాప్టాప్లో తలను దూర్చేసింది. ప్రియా, ఏంటి బావా? చూడు ఎవరు లేరు ఆఫీస్లో, లంచ్కి వెళ్ళారు, ప్లీజ్ భయపడకు అని ఎంతో లాలనగా అన్నాడు మహి. ఆ మాటలు మౌలి చెవికి చేరాయి. తల పక్కకు తిప్పి చూసింది. మహి ప్రియ భుజం చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కొని ప్రేమగా మాట్లాడడం చూసి ప్రియం చూసింది. ఆమె మెడలో నల్లపూసల తాడు చూసి మహి వైఫ్ అని అర్థం చేసుకుంది. పెళ్ళయ్యే అందమైన భార్య ఉంచుకొని నాతో అలా బిహేవ్ చేస్తున్నాడంటే ఏమనాలి వీడిని, ఛా అనుకుని కోపంగా రగిలిపోయింది. ప్రియతో మాట్లాడుతూ తన చాంబర్ వైపుకి వెళ్తున్న మహి ఒక్కసారిగా మౌలి వైపు చూసి కన్ను కొట్టాడు. తనలో తానే మహిని తిట్టుకుని వర్క్లో మునిగింది. చాంబర్ డోర్ ఓపెన్ చేస్తుండగా, బావా ఏమైంది, ఒక్క నిమిషం అంటూ ప్రియ వెనక్కి తిరిగి చూసింది. మౌలి ఒక్కరితే వర్క్ చేయటం చూసి, అందరికీ లంచ్ టైం కదా, మరి తను ఒక్కతే ఏంటి వర్క్ చేస్తుంది? అదే తనకి వర్క్ నేనే ఇచ్చాను, ఆఫీస్కి లేట్గా వచ్చింది, పైగా ఫోన్ చూసుకుంటుంది, ఖాళీ నేనే వర్క్ ఇచ్చాను అంటాడు చిన్న మిస్టేక్కి అంత పెద్ద పనిష్మెంట్ నా బావా? ఆకలితో ఎంతసేపు అని వర్క్ చేస్తుంది, తనని లంచ్కి వెళ్ళమని చెప్పు, నీకెందుకు అంత జాలి, కాలితే వాళ్ళే తింటారు పదా అంటూ ప్రియ చేతిని పట్టుకొని తన చాంబర్కి తీసుకుని వెళ్ళాడు. బావా ఏంటి నువ్వు చేస్తుంది? నేను చెప్పేది వినవా? ఎప్పుడు చూసినా పక్క వాళ్ళ కోసం ఆలోచిస్తావు, ఎందుకు నా కోసం ఆలోచించావు? కోపంగా అడిగాడు. నువ్వు ఎప్పుడైనా నా కోసం ఆలోచించావా? సూటిగా అడిగిన ప్రియ మాటలకి మహీకి కాలింది. బుర్ర తినకు, పెట్టు తింటాను, పిచ్చి పట్టినట్టు ఎందుకలా అరుస్తావు? నేనేమన్నానని పెట్టేసింది ఏడుపు మొహం అనుకుని హ్యాండ్ వాష్ చేసుకుని చైర్లో కూర్చున్నాడు కామ్గా. భోజనం వడ్డించింది ప్రియ. నువ్వు తిన్నావా? తినేసే వచ్చాను. మంచిది అంటూ అన్నం కలుపుకుంటూ ప్రియ నోటి దగ్గర ముద్ద పెట్టాడు. నాకొద్దు బావా. ఏ అసలే పిచ్చ హ్యాపీలో ఉన్నా, నా కోసం లంచ్ తీసుకొని వచ్చావని నా మూడంతా ఖరాబ్ చేయకు, తిను అంటుంది. అయితే బయట ఒంటరిగా వర్క్ చేస్తున్న అమ్మాయిని కూడా భోజనం చేయమని చెప్పు, అప్పుడే తింటాను అంటుంది. ఉఫ్ ఓయ్ నీకేమన్నా పిచ్చా? దానికోసం నువ్వెందుకు బాధపడతావు? ఏంటి ఏమన్నా బావా? దానికోసం అంటే నువ్వు తనని అంటూ చూసింది. ప్రియ మాటలకి కోపంగా చూశాడు. బావా ఎవరైనా అలా ఆకలితో ఉంటే నాకు అస్సలు నచ్చదు, ప్లీజ్ బావా, నీకు తెలుసు కదా పరిచయం లేని వాళ్ళతో పెద్దగా మాట్లాడను అని, అందుకే నువ్వు వెళ్ళు అని ప్రియా అనగానే మహి విసుగ్గా పైకి లేచి బయటకు వచ్చాడు. ల్యాప్టాప్ పక్కన పెట్టి ఫేస్ వాష్ చేసుకుందామని పక్కకొచ్చిన మౌలి తన ఎదురుగా వస్తున్న మహిని చూసి కోపంగా పక్కకి వెళ్తుంటే, ఏ ఆగు, మర్యాదగా మాట్లాడు, లేదంటే బాస్ నన్న సంగతి మర్చిపోవాల్సి వస్తుంది. ఇంచు గ్యాప్లో మౌలి దగ్గరగా వచ్చి, నేను అదే అంటున్నానే బాబు, కానీ నువ్వెక్కడ వించేస్తున్నావు, కోపంగా రుసరుసలాడుతున్నావు, కానీ బాస్ అన్న సంగతి మర్చిపోయి నన్ను లవర్గా చూడు, అప్పుడు కోపం కాదు ఫీలింగ్ వస్తుంది చీ అంటూ మౌలి వాష్రూమ్ వైపుకు అడిగేస్తుంటే, నేను మాట్లాడడం పూర్తి కాలేదు, మీ మాటలు వినాల్సిన అవసరం నాకు అస్సలు లేదు, ఏ ఆగవే అంటూ మౌలి చేతిని పట్టుకున్నాడు. ఊహించని చర్యకి భయంగా చూసింది మౌలి. ప్లీజ్ సార్ వదలండి అంటూ స్టాఫ్ ఎవరైనా చూస్తారని భయంగా వదిలే అన్నట్టు మహిని చూసింది. ఏ భయపడకు, ఇప్పుడు అప్పుడే ఎవరు రారు, వర్క్ చేస్తావు, ఎందుకు భోజనం చెయ్యవు? ముందున చేయి వదలండి సార్. ఎందుకే భయపడతావు, భయం ఎందుకు నా దగ్గర, మీ వల్లే నా పరువు పోయేలా ఉంది, వదలండి సార్ అంటూ ఏడుస్తూ గింజుకుంది మౌలి. అప్పుడే లంచ్ కంప్లీట్ చేసి మల్లిక మహి మౌలి అంత క్లోజ్గా ఉండటం చూసి కోపంగా చూసింది. అంతలోనే ఏదో ఐడియా వచ్చిందనిలా తన ఫోన్ తీసుకుని ఫోన్ కెమెరాలో బంధించింది. ఈ మౌలిని ఆఫీస్ నుంచి ఎలా తప్పించాలో నాకు బాగా తెలుసు అనుకుని తనలో తానే నవ్వుకుంది. సార్ ప్లీజ్, ఎవరైనా చూస్తారు. అయితే భోజనం చేయంటూ మౌలి చేతిని గట్టిగా పట్టుకున్నాడు. అతని పట్టుకు నొప్పితో విలవిల్లాడుతూ ఏడుస్తూ ఎర్రబడిన ముఖంతో చూసింది. ఎందుకో ఒక్కసారిగా మహి ఆమెను చూసి ఏం మాట్లాడలేదు. 1 2 3 5 నిమిషాల తర్వాత భోజనం చేయవే, లేదంటే ఊరుకోను అంటాడు. చేస్తాను సార్, నా చేయి వదలండి, నొప్పిగా ఉందంటుంది. నాకు అంతే నొప్పిగా ఉంది నువ్వు ఏడుస్తుంటే. ఎందుకంటావు? కామంతో కొట్టుకునేవాడికి ఇలానే అనిపిస్తుంది అంటూ ఏడుస్తూ మహిని వెనక్కి నెట్టి వాష్రూమ్కి వెళ్ళింది. మౌలి మాటలకి మహికి కోపం వచ్చినా అంతలోనే కంట్రోల్ చేసుకుని పెద్ద పెద్ద అడుగులతో తన చాంబర్కి వచ్చాడు. బావా ఏమైంది? తను భోజనం చేస్తుందా? ఆ చేస్తుంది. ఎందుకు అలా ఉన్నావు? ఏం లేదు అంటూ హ్యాండ్ వాష్ చేసుకుని సోఫాలో కూర్చున్నాడు. బావా ఎందుకు భోజనం చేయటం లేదు? వంట నచ్చలేదా? అది కాదే, కొంచెం చిరాగ్గా ఉంది, తినలేను. సరే బావా అంటూ ప్లేట్ తీసుకొని తన పక్కన కూర్చుంది. నీకెందుకు చిరాకు కోపమో నాకు తెలియదు కానీ భోజనం చెయ్యి. ఇక్కడ ఎక్కువసేపు ఉండి నిన్ను విసిగించలేను. అది కాదు ప్రియా, తిను బావా అని తనే మహికి భోజనం తినిపించి ప్రియ ముఖం చూడగానే అప్పటి వరకు ఉన్న కోపం ఏదో తెలియని అలజడి ఇట్టే దూరమయ్యాయి. వాటర్ తాగు బావా. సాయంత్రం తొందరగా ఇంటికి వచ్చే, షాపింగ్కి వెళ్దాం. ఏంటి నమ్మలేక అడిగాడు. అవును బావా. ఏ రావా? ఏంటి ఈరోజు షాకుల మీద షాకులు ఇస్తున్నావు? నాతో షాపింగ్? Are you sure? నమ్మలేక అడిగాడు. అవును బావా అని ప్రియా అనగానే షాక్గా చూశాడు మహి. ఇంకా ఉంది.